రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడిలో తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్న కృష్ణను సోమవారం టీడీపీ మాజీ మంత్రి పరిటాల సునీత ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన వృత్తిలో భాగంగా వెళ్లిన ఫోటో జర్నలిస్టుపై దారుణంగా దాడి చేయడం హేయమైన చర్య అని అన్నారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. పల్లె రఘునాథ్ రెడ్డి, సిపిఐ నేత జగదీష్లు పాల్గొన్నారు.
చాలా దారుణంగా జుట్ట పీకడం, మెడ మీద తన్నడం, చిన్న చిన్న కథలతో దీనితో పొడచడం, చాలా దారుణంగా కృష్ణాను కూడా చేయడం చాలా బాధాకరం. ఆయన్ని కాపాడడానికి టీవీ ఫైవ్ సంబంధించిన శ్రీధర్ గారు కూడా అక్కడికి వెళ్తే ఆయన్ని కూడా తోసేయడం, ఇట్లా రకరకాలుగా చాలా ఇబ్బందులు కూడా పెట్టారు. కృష్ణాను చూస్తే ఈ రోజు నిన్న వీడియోలు కూడా చూస్తుంటే ఎంత బాధ అంటే అంత బాధ వేస్తుంది. కానీ ఏ రోజు ఈ పేపర్ ఆ పేపర్ అనుకోకుండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇంకోటి ఇంకోటి అనుకోకుండా అన్ని పార్టీలకితో కూడా మంచిగా ఉండే వ్యక్తి కృష్ణ. జర్నలిస్ట్ అయిన దానికి పాపం అండి, కనీసం ఆ ఉద్యోగ ఆ వృత్తిలో ఉన్నప్పుడు ఏ ప్రోగ్రామ్ అయినా కవరేజ్ చేసే బాధ్యత ఆ ఫోటోగ్రాఫర్లకు ఉంటుంది.